Hello everyone, welcome back to my channel. ఈరోజు బొబ్బట్లు ఎలా తయారు చేయాలో ఈజీగా చూసేద్దామా. వీటిని భక్ష్యాలు అని కూడా అంటారు కదా. ఇంకా హెల్దీ వేలో చేస్తున్నా, మైదా పిండితో కాకుండా గోధుమ పిండితో చేస్తున్న బొబ్బట్లు హెల్దీగా టేస్టీగా కూడా ఇలా చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఇక్కడ నేనైతే ఒక గ్లాసు పచ్చిశనగపప్పు తీసుకున్నా. ఈ పచ్చిశనగపప్పుని 2 లేదా 3 సార్లు నీళ్లతో శుభ్రంగా కడుక్కోవాలి. ఒక అర్ధ గంట పాటైతే నానపెట్టుకోవాలి. ఒక అర్ధ గంట తర్వాత అయితే చక్కగా ఇలా నానిపోయింది. తర్వాత కుక్కర్లో వేసుకుని ఉడికించుకోవాలి. పప్పులో కాస్త ఉప్పు వేసుకొని ఉడికించుకుంటే మంచిగా ఉడికిపోతుంది. పప్పు ఉడికే లోపల పిండిని అయితే కలుపుతున్నా. గోధుమ పిండిని ఒక కప్పు గోధుమ పిండిని అయితే తీసుకున్నా. అందులోకి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. పిండిలో కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ చక్కగా మొత్తాన్ని కలుపుకోవాలి. పిండి ముద్ద కలుపుకున్న తర్వాత దాని మీద కాస్త ఆయిల్ వేసుకొని 20 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ పచ్చిశనగపప్పు చక్కగా ఉడికిపోయిందనమాట. ఇప్పుడు ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. ఇక్కడ నేను బెల్లం పొడి తీసుకుంటున్నాను అనమాట. బెల్లం ఉంటే గడ్డ దాన్ని దంచైనా ఒక కప్పుకు సరిపోయేంత తీసుకోవచ్చు. బెల్లం వేసుకున్న తర్వాత పప్పు మొత్తాన్ని ఒకసారి ఇలా కలుపుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇంకా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో కాస్త ఇలాచీ పొడి, కొంచెం నెయ్యి వేసుకొని ఒక 2 నిమిషాలు అలా కుక్ చేసుకోవాలి. కమ్మనైన బెల్లం పప్పు రెడీ అయిపోయింది కదా. ఇప్పుడైతే ఇంకా చపాతీలు చేసుకోవాలి. ముందుగానే కలిపి పెట్టుకున్న చపాతీ పిండిని తీసుకొని ఒకసారి మొత్తాన్ని కలుపుకొని కొంచెం కొంచెంగా తీసుకుంటూ పిండి ముద్దల్ని ఉండలుగా చేసుకోవాలన్నమాట. ఎన్ని ఉండలు అవుతాయో అన్ని ఉండలు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఉండలు చేసుకొని పెట్టుకోవడం వల్ల టైం సేవ్ అవుతుంది. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చపాతీలు చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక చపాతీ ఉండను తీసుకొని దాన్ని పెద్దదయ్యేలాగా చేసుకోవాలి. మధ్యలో చేసి పెట్టుకున్న పప్పు బెల్లం ఉండను మధ్యలో పెట్టుకొని దాన్ని చపాతీ పిండితో మొత్తాన్ని మూసేసుకోవాలి. ఉన్న ఎక్స్ట్రా పిండిని చూపిస్తున్న విధంగా తీసివేయాలి. ఇలా ఎక్సెస్ ఉన్న పిండి తీసేసుకుంటే చపాతీ అనేది మందంగా రాకుండా ఉంటుంది. ఈ బొబ్బట్టు చేసుకోవడానికి కింద ఒక కవర్ వేసుకోవాలి. దానికి కాస్త ఆయిల్ రాసుకొని చేతితో ఒత్తుకుంటూ పెద్దదిగా చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకొని దానికి కాస్త నెయ్యి రాసుకోవాలి. చేసి పెట్టుకున్న బొబ్బట్టును పెనం మీద వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బొబ్బట్టును రెండు వైపులా కాల్చుకోవాలి. తర్వాత కాస్త గీ అప్లై చేసుకోవాలి. నెయ్యి కాస్త ఎక్కువ వేసుకుంటే బొబ్బట్టు చాలా టేస్టీగా ఉంటుంది. మిగతా బొబ్బట్లన్నీ కూడా ఇలానే కాల్చుకోవాలి. ఇంతేనండి, ఎంతో టేస్టీ ఎంతో హెల్దీ అయిన గోధుమ పిండితో బొబ్బట్లు ఇలా అయితే తయారు చేసేసుకోవచ్చు. చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.